ఇప్పటి వరకు మనకి ఈ మెడిటేషన్లోకి రాకముందు ఏదైతే స్పిరిచువాలిటీ అనుకున్నామో, మనం ఏ ప్రవచనాలు విన్నా, వేటిని చూసినా అక్కడ చెప్పేది ఏంటంటే ఈ శరీరం తుచ్చమైనది అని చెప్తుంటారు. దానికి కారణం ఏంటంటే శరీరం ఎంత విలువైనదో వాళ్ళకి తెలియకపోవటం. కానీ భౌతిక శరీరం లేనిదే ఈ ఆత్మకు ఏ అనుభూతులు ఉండవు. మరి అలాంటప్పుడు మనం ఈ శరీరాన్ని ఎంతో బాగా చూసుకోవాలి. దేహమే దేవాలయం అని ఊరికినే అనలేదు కదా. అలాంటి ఈ దేహాన్ని మనం ఎంతో అద్భుతంగా చూసుకోవాలి. అలాంటిది పోయి మనం ఎప్పుడు శరీరాన్ని తిట్టుకుంటూ ఈ శరీరం తుచ్చమైనది, సరికాంది, ఇలాంటివి అంటే సుస్కృత ఆధ్యాత్మికవాదులు అలాగే చెప్తారు అనేది సేతు మాస్టర్, సేతు మహాశయుడు చాలా అద్భుతంగా చెప్పాడు ఆ విషయాన్ని. కానీ మనకి ఈ శరీరం అవసరం, దీన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం కూడా మనకి ఎంతో అవసరం. ఎప్పుడైతే ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటామో, అంటే మనల్ని మనం ప్రేమించుకోవటం ఫస్ట్ థింగ్. ఎవరైతే మనల్ని మనం ప్రేమించుకోగలుగుతారో వాళ్ళు ఆ, ఆరోగ్యంగా ఉండగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే మమ్మల్ని మేము ప్రేమించుకోమా, ఈ విషయం మాకు తెలవదా అని అనుకుంటారు. మీరు ఎంతవరకు మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు, ఎంతవరకు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఎంతవరకు మిమ్మల్ని అందరినీ అంటే మీరు మీ అంతట మీరుగా నిజంగానే ఆ లవ్ చేస్తున్నారు అన్న విషయం మీకు అర్థమవుతుంది. సో అంటే మన భావజాలం, మన థాట్సే మన శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అవి ఎలా చూపిస్తాయి ఏంటి అన్నదానికి ఇదంతా ఏంటంటే మాస్టర్స్ ఇచ్చిన దాంతో పాటు మా యొక్క పరిశోధన దాదాపుగా ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి చేసిన ఎక్స్పెరిమెంట్స్, ప్రాక్టికాలిటీలో ఇది మేము తెలుసుకున్నటువంటి నాలెడ్జ్ని ప్లస్ మాస్టర్స్ ఇచ్చిన దాన్ని కలిపి ఇప్పుడు మీకు ఈ వర్క్షాప్గా చేయటం జరుగుతుంది.
ఈ శరీరం యొక్క అనాటమీ గురించి తెలుసుకొని, ఈ అనాటమీ ఈ శరీరంలో ఆ, మనం ఊర్ధ్వలోకాల శక్తి ఎలా ఉంది, ఆ శక్తి కోల్పోతే మనం ఎలా ఇబ్బంది పడతాం అనే విషయాలు కూడా తెలుసుకుంటూ ఉందాము. ఇది ఇంట్రడక్షన్ గా మనము తెలుసుకుందాము. యజుర్వేదంలో ఏమని రాయబడిందంటే, యదా పిండే తదా బ్రహ్మాండే, యదా బ్రహ్మాండే తదే తదా పిండే అని రాయబడింది. అంటే ఏంటి అంటే, ఆ ఈ వ్యక్తి ఉన్నట్లే, అంటే ఈ శరీరము, వ్యక్తి అంటే ఈ శరీరంతో కూడుకున్నది అని అర్థం. ఇది ఎలా ఉంటుందో బ్రహ్మాండం కూడా అతని యొక్క బ్రహ్మాండం, అతనికి ఒక సృష్టి ఉంటుంది, అతని బ్రహ్మాండం అలా ఉంటుంది. అలాగే ఆ బ్రహ్మాండం ఎలా అయితే ఉంటుందో, తన యొక్క బ్రహ్మాండం ఎలా అయితే ఉంటుందో ఆ వ్యక్తి, ఆ వ్యక్తి శరీరం అలా ఉంటుంది అని యజుర్వేదం చెప్పబడింది అనమాట. మనము ఈ మానవ శరీరం, దీన్ని అర్థం ఏంటంటే ఈ మానవ శరీరం ఎలా అయితే ఉంటుందో cosmic body, universal body, nirvanic body అన్నీ కూడా అలాగే ఉంటాయి. అంటే అంతర్ శరీరాలు కూడా అదే విధంగా ఉంటాయి. ఈ శరీరం యాక్టివ్గా ఉన్నట్లయితే అంతర్ శరీరాలు కూడా యాక్టివ్గా ఉంటాయి. ఆ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మాస్టర్స్ ఏం చెప్పారు అంటే, మీ యొక్క కారణ మహాకారణ శరీరాలు ఇంకా మీకు యాక్టివేషన్లోకి రాలేదు. కేవలం మీరు మీ భౌతిక దేహం, సూక్ష్మ దేహంతో మాత్రమే ప్రయాణిస్తున్నారు తప్ప మీ కారణ మహాకారణ శరీరాలను మీరు ఇంకా తెచ్చుకోలేకపోయారు అని చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అదేంటి అన్ని దేహాలు ఎందుకు అన్ని కలిసే ఉంటాయి కదా, ఎందుకు రావు అంటే అవి లాక్ సిస్టంలో ఉన్నాయి, లాక్ చేయబడి ఉన్నాయి. ఎప్పుడు అవి ఓపెన్ అవుతాయి అంటే మనం ఈ దేహాన్ని అద్భుతంగా చూసుకున్నప్పుడు, అప్పుడు మాత్రమే ఆ దేహాలు మనకి ఇవ్వబడతాయి. ఎందుకంటే దీన్నే సరిగ్గా చూసుకోవడం లేదనుకోండి, ఇష్టమైన చెత్త అంతా వేసేస్తూ దీంట్లో డస్ట్బిన్ లాగా తయారు చేస్తే ఇక దాన్ని ఏం చేస్తామో అన్న భయంతో వాళ్ళు అసలు మనకి ఆ దేహాలే ఇవ్వలేదట. అందుకోసమనే మీకు అది ఇవ్వబడలేదు. మీరు దీన్ని ఎంత శుభ్రంగా చూసుకుంటే, ఆ ఒక మహానుభావుడు అన్నాడు, దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన అని చెప్పేసి. ఆ సనాతన దైవం ఏదైతే ఉందో ఆయన ఎక్కడ ఉంటాడు అంటే ఈ దేహం అనే దేవాలయంలో. మరి మనం మన దేహాన్ని దేవాలయం లాగా ఉంచుకుంటే అది రోగగ్రస్తం అవ్వదు కదా. రోగగ్రస్తం అవుతుంది అంటే ఈ దేహము దేవాలయంగా లేదని అర్థం. దాన్ని ఎన్నో భావాలతో, సరికాని ఆహారంతో, సరికాని ఆలోచనలతో, సరికాని నమ్మకాలతో, ఇట్లా రకరకాలమైన వాటితో దీన్ని మనం ఈ దేవాలయాన్ని మరి దేనిలాగా చేసామో మనమే ఆలోచించుకోవాలి. అయితే హరివంశం అనే ఒక పురాణం పురాణంలో ఏం చెప్పబడిందంటే విశ్వంలో ఉన్న వివిధ భాగాలు, చాలా విభాగాలు ఉన్నాయి విశ్వంలో. ఆ విభా ఆ విభాగాలన్నీ కూడా ఈ శరీర నిర్మాణంతో కనెక్ట్ చేయబడి ఉన్నాయని చెప్పారు. అందులో మూడు లోకాలను ఆ చెప్పడం జరిగింది. ఒకటి ఊర్ధ్వలోకము, రెండోది మధ్యలోకము, మూడోది అధోలోకం. దీన్ని మనము higher world, middle world, lower world అని చెప్పుకుంటాము.
ఈ హయ్యర్ వరల్డ్లో ఏముంటాయంటే అత్యున్నతమైన మాస్టర్స్ ఉంటారు. వారి యొక్క గృహ గ్రహ వ్యవ గృహ వ్యవస్థలన్నీ అంటే వారి నివాసాలన్నీ కూడా అక్కడే ఉంటాయి. దేవతలు, దేవదూతలు, ఆత్మలు, ఉన్నత ఆత్మలు, ఆ అ- అలాగే మైండ్ రిలీమ్స్ ఇక్కడంతా ఉంటాయి. మొత్తం కూడా ఇవి సెవెన్ సిస్టమ్స్ లాగా ఉంటాయి అన్నమాట. అలాగే మధ్యలోకం. ఈ మధ్యలోకంలో ఎవరు ఉంటారంటే ఈ దీన్ని భూలోకం అంటాము. ఇది ఏంటంటే మానవులు, జంతువులు, అంటే అటు దేవతలు కాకుండా ఇటు రాక్షసులు కాకుండా ఉండే వాళ్ళు ఉంటారనమాట ఈ మధ్యలోకంలో. వీటి వీళ్ళని ఏమన్నారంటే మార్త్య జీవులు అన్నారు. మార్త్య జీవులు అంటే మరణాన్ని పొందేవారు. ఈ లోకం దీన్ని మరణలోకము అంటారు. ఎందుకంటే ఇక్కడ జీవులు పుడుతూ ఉంటాయి, మరణిస్తూ ఉంటాయి. శాశ్వతత్వం లేదు ఇక్కడ. పైలోకంలో శాశ్వతత్వం ఉంటుంది. ఈ జీవి ఏం చేస్తాడంటే తన ప్రయాణంలో పైలోకాలకి ఎదుగుతున్నప్పుడు పైలోకాలకి ఎదగవలసి ఉంటుంది. తను అప్పుడు ఇమ్మోర్టాలిటీని పొందుతాడు. దీన్నే మనము వజ్ర శరీరము అన్నాం. అంటే భౌతిక దేహము వజ్రదేహము, వజ్ర శరీరం అంటే వజ్రం అంటే ఏంటి అంటే ఆ వజ్రాన్ని కట్ చేయాలన్నా వజ్రంనే ఉపయోగించాలని అంటారు. అంటే దేని ద్వారా నశించనిది అని. అలాంటి ఒక దేహాన్ని మనం తయారు చేసుకుంటే దీన్నే కాంతి దేహము అనండి, ఇమ్మోర్టాలిటీ బాడీ అనండి, ఇంకా ఎన్ని రకాలుగా అయినా మనం అనుకోవచ్చు అనమాట. ఇది మనం అందరం ఏ లోకంలో ఉంటామంటే మధ్య లోకంలో ఉన్నాం. అలా మూడోది అధోలోకం అంటే దిగువ లోకాలు అంటారు. ఇక్కడ ఏంటి అంటే దిగువ గ్రహాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, నాగులు, అలాగే నాగజాతికి సంబంధించిన జనాభా అంటే వీళ్ళని ఏమంటామంటే ఆ, సరీసృపాలు అంటాం. అలాంటి వారు ఇక్కడ ఉంటారు. ఇవి మొత్తం ఇవి కూడా ఏడు ఉంటాయన్నమాట. మన దేహం మొత్తంలో పుర్రె నుండి కాళ్ళ వరకు అంటే మానవ శరీరంలో ఈ లోకాలన్నీ ఉన్నాయన్నమాట. ఉదరంలో వచ్చేటప్పటికి భూలోకము, భవలోకం ఉంటుంది. దీన్ని భవ శరీర ఆ భవసాగరము అంటారు దీన్ని. పొట్ట లోపల భవలోకం, హృదయంలో వచ్చేసి స్వర్గలోకం, గొంతులో మహర్లోకం, నోటిలో జనాలోకం, మెదడులో తపోలోకం, బ్రహ్మరంధ్రంలో సత్యలోకం. ఈ ఎగువ ఏడు లోకాలు, నాభిలో భూలోకం.
ఈ ఎగువ ఏడు లోకాలు కూడా ఎక్కడున్నాయంటే మన ఊర్ధ్వ శరీరంలో ఉన్నాయి. అలాగే దిగువ ఆరు లోకాలు, నడుము వచ్చేసి పాతాళం, యానల్ రీజన్ వద్ద వచ్చేసి తపోలోకం, తలాతల లోకం, సారీ నడుము వచ్చి పాతాళం, యానల్ రీజన్ వద్ద రసాతల లోకం, గజ్జల్లో తలాతల లోకం, జననేంద్రియాల వద్ద మహాతల లోకం, మోకాలి దగ్గర సుతల లోకం, పాదాల వద్ద వితల లోకం, పాదాల కింద అతల లోకం. నడుము భాగం నుంచి కింద భాగం అంతా కూడా ఈ దిగువ లోకాలతో కనెక్ట్ చేయబడి ఉంది. అంటే అంటే అధోలోకంతో కనెక్ట్ చేయబడి ఉంది. ఈ అధో అధోలోకపు వారితో కనెక్ట్ కనెక్షన్ ఉన్నంత వరకు ఎలా ఉంటుందంటే, మనం ఎంత ఎదగాలని చూసినా వీళ్ళు ఏం చేస్తారంటే మనల్ని పైకి ఎదగనకుండా చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనము మన చక్రాస్ అన్నీ కూడా ఎక్కడున్నాయంటే ఊర్ధ్వ శరీరాల్లో ఉన్నాయి. అవి యాక్టివేషన్లోకి రావాలి అన్నా కూడా మనం ఈ దిగువ తలాల కనెక్షన్స్ని రిలీజ్ చేసుకొని ఎగువ తలాల కనెక్షన్తో మనం కనెక్ట్ అయి ఉండాలి. అంటే ఆ భూ భూలోకం, భువర్లోకం, సువరలోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకంతో కనెక్ట్ అయ్యి ఉండాలి అంటే దిగువ ఉన్న లోకాలు, దిగువ సూక్ష్మ తలాలు అంటాం వీటిని. అంటే ఎగువ సూక్ష్మ తలాలు ఉన్నాయి, దిగువ సూక్ష్మ తలాలు ఉన్నాయి. చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి. ఎలా వస్తూ ఉంటాయి అంటే రాక్షసులతో మీట్ అవుతున్నట్టు, భయంకరమైన వాళ్ళు ఎమ్మడబడుతున్నట్టు, ఎక్కడో బంధించబడుతున్నట్లు ఇలా కలలు కంటూ ఉంటారు. దీనికి కారణం ఏంటి అంటే వీరు ఈ దిగువ లోకాలతో కనెక్ట్ అయ్యి ఉండి వీరి సూక్ష్మతల ప్రయాణం ఎలా చేస్తూ ఉంటారంటే ఈ లోకాల వరకు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఎగువ సూక్ష్మ తలాల్లోకి వెళ్తుంటారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మన ఆ రెగ్యులర్ గా చూసే ఈ భూలోకములోనే మనం సంచరిస్తున్నట్లు, మనకు తెలిసిన ప్లేసెస్ లోకే వెళ్తున్నట్లు ఇలా అంతా జరుగుతుంది. ఇది ఎగువ సూక్ష్మతలం. అంటే ఈ ఈ భూలోకంలో సంచరిస్తున్నంతసేపు ఇది భూలోక సంచారము అంటాము, కానీ ఇది ఎగువ సూక్ష్మతలం. Same to same parallel worlds లోకి వెళ్తున్నాం అనమాట. ప్యారలల్ వరల్డ్స్ లోకి వెళ్ళినప్పుడు మనము రెగ్యులర్ గా చూసే వాళ్ళనే చూస్తున్నట్టు అనిపిస్తుంటుంది. కానీ మీరు గమనిస్తే ఆ మీరు చూసే వాతావరణం కానీ ప్లేసెస్ కానీ డిఫరెంట్ గా ఉంటాయి, కానీ వ్యక్తులు వీళ్ళే ఉంటారు. ఒక్కోసారి ఇవే ప్లేసెస్ ఉంటాయి, వ్యక్తులు వేరుగా ఉంటారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మనం ప్యారలల్ వరల్డ్స్ లోకి వెళ్తున్నాం. అలాగే ఈ ఈ రాక్షసులు, భూతాలు, భయంకరమైన జీవులు వీటిని చూస్తూ ఇవి ఎమ్మడబడుతున్నట్టు భయంతో వణికిపోవడం, ఇలా మరణ భయాలు కలిగి ఉండడం, ఇలాంటివన్నీ కలల రూపంలో వస్తున్నాయంటే మనం ఈ అధోలోకాలతో కనెక్ట్ అయి ఉంటున్నామని అర్థం అనమాట. ఊర్ధ్వలోకంలోకి అంటే మరీ ఉన్నతమైన దాంట్లోకి వెళ్ళినప్పుడు ఆ దేవదూతలతో కనెక్షన్ ఉండడం, దేవతాలోకాలలో తిరుగుతున్నట్లు అనిపించడం, అత్యంత స్వస్థత కలుగుతున్నట్లు అనిపించడం. అంటే ఎట్లా ఉంటుందంటే మీరు కనుక ఆ వన్స్ ఒక్కసారి ఆ ఊర్ధ్వలోకాన్ని టచ్ చేశారంటే కలలో కానీ మెడిటేషన్లో కానీ బాడీ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. కొన్ని రోజుల పాటు ఆ ఎనర్జీ మిస్ కూడా అవ్వదు, అంత అద్భుతంగా ఉంటుంది. అదే కనుక పాతాళంలోకి అంటే సారీ అధోలోకాల్లోకి వెళ్ళారంటే మీరు ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతున్నట్టు, తెల్లారి లెగిసేటప్పటికి చాలా నీరసంగా అనిపించడం, ఆ ఏదో బాడీ అంతా ఇదైపోతున్నట్లు అనిపించడం అలా జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనము మన కనెక్షన్స్ అన్నమాట. వీటితో ఉన్న అంటే సరికాని వాటితో ఉన్న కనెక్షన్స్ ని తొలగించుకొని హయ్యర్ కనెక్షన్స్ లోకి మనం వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇవి నేను ఇంకా మన ఈ భూమి పైన ఉన్న లోకాలు, ఈ భూమి పైన ఉన్న వాటన్నిటి గురించి మనం ఇంకా ఇంకా తెలుసుకుందాము. ఇంక ఇక్కడ మళ్ళీ మనం ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరికీ గ్రహాలు అనేది బాగా తెలుస్తా ఉంటది. అంటే నవగ్రహ ఇది వాటి యొక్క ప్లానెటరీ సిస్టమ్ మన బాడీకి కనెక్ట్ అయి ఉంటుందని, అవి మన మీద ప్రభావం చూపిస్తాయని చాలా మంది అను అను భావిస్తూ ఉంటాము. అయితే వాటి యొక్క ప్రజెన్స్ మన బాడీలో ఎక్కడ ఉంటుంది? ఇవి సూర్యుడి యొక్క స్థానం వచ్చేసి బ్రహ్మరంధ్రంలో ఉంటుంది. అద్భుతమైన ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు అంటే ఆ క్రియేషన్ అంటే వాళ్ళకి ఏది కావాలో దాన్ని సృష్టించగలుగుతున్నారు అంటే వాళ్ళకి ఏంటి అంటే సూర్య శక్తి బాగా ఉంది అని అర్థం. ఒక బ్రహ్మరంధ్రానికి ఒక అంగుళం కింద భాగంలో ఈ సూర్య ఎనర్జీస్ ఉంటాయి. అలాగే బిందు చక్రం అంటాం, పాలనేత్రం అంటాం దీన్ని. దీనికి ఒక్క అడుగు కింద భాగంలో చంద్రశక్తి ఉంటుంది. అంటే మనసు నిర్మలంగా స్వచ్ఛంగా ఉండాలి. ఆ మనసు ప్రభావానికి అంటే మనల్ని కృంగదీసేలాగా మనసు లేకుండా మనసు అద్భుతంగా ఉండాలి అంటే ఈ చంద్రశక్తి బాగుండాలి. అలాగే బు బుద్ధిని ఇస్తుంది సూర్యశక్తి. మార్స్ ఎనర్జీస్ వచ్చి కళ్ళల్లో ఉంటాయి. బుధుడు వచ్చేసి హృదయంలో, హృదయ స్థానంలో ఉంటాడు. బృహస్పతి వచ్చేసి నాభిలో ఉంటుంది. శని వచ్చి నౌకాబాల్ అంటాం, అక్కడ ఉంటుంది. కేతు నివాసం నోటిలో. అగ్ని వచ్చేసి వాణి రూపంలో గొంతులో ఉంటుంది. వాయుదేవుడు ప్రాణంగా నాసికా రంధ్రాలలో ఉంటాడు. అలాగే విశ్వాధిపతి వచ్చేసి ధ్వని రూపంలో చెవుల్లో ఉంటాడు అనమాట. ఔషధ మూలికల ప్రభువు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి శరీర రోమాలతో కనెక్ట్ చేసుకొని ఉంటాడు. అలాగే మరణదేవత మృత్యుదేవత వచ్చేసి నాభి లోపల అపానవాయు రూపంలో ఉంటుంది.
ఈ అపాన వాయువు కనుక ఎప్పుడైతే మరణ సమయం వస్తుందో అపాన వాయువు లాగా బయటికి వెళ్ళిపోతు వెళ్ళిపోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది అనమాట. అప్పటి వరకు ఇది ఉదర స్థానంలో స్టోర్ చేయబడి ఉంటుంది మరణ మరణశక్తి అనేది. మరణం అయితే ఎప్పుడైతే సంభవించడానికి సమయం వస్తుందో అప్పుడు అది ఏం చేస్తుందంటే బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి అవయవాల్లో ఉన్న శక్తిని మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. అయితే ఈ మరణ శక్తి దీన్ని కనుక మనము ప్రతిరోజు సరికాని ఆలోచనలు, సరికాని భావాలు ఉన్నప్పుడు ఇది నెమ్మది నెమ్మదిగా నాభి స్థానం నుండి విస్తరిస్తూ విస్తరిస్తూ అంటే బ్లాక్ హోల్ లాగా తయారైతూ శరీరంలో ఉన్న ఒక్కొక్క అవయవానికి కనెక్ట్ చేసుకుంటుంది. అంటే అవయవాలలో ఉన్న అణువులు డెడ్ అయిపోతూ ఉంటాయి. ఎక్కడైతే ఇవి చనిపోతాయో, అంటే మనం ఒక్కసారిగా ఈ శరీరాన్ని వదిలిపెట్టే స్థితికి ముందే అవయవాలలో ఉన్న నా అణుమరణాలు జరుగుతూ ఉంటాయి. ఇది ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఈ అణుమరణాలలో ఏమంటే ఎక్కడైతే ఇదవుతుందో అక్కడ వ్యాధిగ్రస్తం అయిపోతూ ఉంటుంది. ఎందుకోసం అంటే మరణించిన ఇప్పుడు మన శరీరం మరణించింది అనుకోండి, తీసుకెళ్ళి అగ్నిలో పడేయడమో, లేకపోతే గంగలో పడేయడమో, లేకపోతే ఏ భూమిలో పూడ్చిపెట్టడమో చేస్తారు. ఆ తర్వాత అగ్ని జీవులు అగ్ని అగ్నిలో ఆ శరీరాన్ని తినేయటం, నీటి జీవులు నీటిలో ఉన్న నీటిలో పడేసినప్పుడు తినేయడం, భూమిలో పట్టలే పడేసినప్పుడు భూమి జీవులు తినేయడం జరుగుతుంది. మరి శరీరంలో మరణించిన వాటిని ఏమి తినాలి? వాటిని తినడానికి సూక్ష్మతల జీవులు వస్తాయి బాడీలోకి. వీటిని ఫారిన్ బాడీస్ అంటాం. ఇవి ఏం చేస్తాయంటే లోపలికి వచ్చి ఈ మరణ జీవులు మరణించిన ఆ అణువులను తినేస్తూ ఉంటాయన్నమాట. వీటికి తినడం అయిపోయినాక ఇంకా మరి బయటికి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళవు, ఇవి లోపలే ఉంటాయి. ఇంకా ఇంకా పక్క వాటిని పక్క వాటిని కూడా తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకోసం అంటే మనం నిరంతరము సరికాని ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఎన్ని ఎన్ని లక్షల ఆలోచనలు చేస్తామో మన అందరికీ తెలుసు. ఈ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఇంకా ఎక్కువగా భయపడిపోవడం, ఇంకా ఎక్కువగా ఇక చర్చ్ కొంతమంది అయితే ఈ మధ్య చాలా మంది చెప్తూ ఉంటారు, ఎక్కువగా ఫారిన్లో ఉన్న వాళ్ళే చేస్తున్నారు ఈ పని. ఏం చేస్తున్నారు అంటే ఇండియాలో వాళ్ళేమో కాల్స్ చేసి ఎవరికైనా బాగాలేదంటే వాళ్ళ వరకే అడుగు తెలుసుకుంటారు విషయాలు. కానీ ఫారిన్లో ఉన్న వాళ్ళు గ్రూపులు గ్రూపులు తయారైపోయి ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఆ ఆ సంఘాల్లాగా ఏర్పడిపోయి వాటి లక్షణాలు అవన్నీ కూడా తెలుసుకోవడం, అంటే నాలెడ్జ్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంటే. కానీ దాన్ని చూసుకొని మరీ భయపడిపోయి ఇక ఇక దీనికి క్యూర్ అనేది లేదు అనే దాంట్లోకి వెళ్ళిపోవడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదని నా ఉద్దేశం. ఇట్లా అయిపోతాంది. ఈ దీనివల్ల ఏమైతుంది? లా ఆఫ్ అట్రాక్షన్, ఇంకా ఇంకా ఆకర్షిస్తున్నాం మనం వ్యాధిని. వ్యాధిని పోగొట్టుకోవడానికి నాలెడ్జ్ నేర్చుకోవడానికి బదులు వ్యాధిని పెంచడానికి నాలెడ్జ్ నేర్చుకుంటున్నాం. ఇలాంటివన్నీ ఉండడం వల్లే ఇంకా ఎక్కువ ప్రాబ్లంలోకి మనం వెళ్ళడం జరుగుతుంది. ఓకే, మనం ఆ, ఈ పంచభూత స్థానాలు, శరీరము సంకోచించడానికి, అది నడవడానికి, పరిగెట్టడానికి, విస్తరించడానికి, అంటే శరీరం చలించడానికి గాలి మూలకం మనకి సహకరిస్తుంది. సోమరితనము, నిద్ర, అలాగే ఆ యాక్టివ్ అవ్వడానికి అగ్ని మూలకం సహకరిస్తుంది. అగ్ని మాంద్యం అయ్యింది అనుకోండి, ఈ సోమరితనం, నిద్ర వస్తుంది. ఈ చర్మము, ఎముకలు, నరాలు, శరీర వెంట్రుకలన్నీ భూమి శక్తితో తయారవుతాయి. లాలాజలం, మూత్రం, రక్తం, మర్జ ఆ, మర్జ, వీర్యము ఇవన్నీ నీటి మూలకంతో. ధ్వని వచ్చేసి ఈథర్ శక్తితో, అంటే వాక్యూమ్ ఎనర్జీ, ధ్వని ఎనర్జీ దీంతో వస్తుంది. ఇందులో కనుక ఇది తప్- తగ్గితే ఆందోళన, సందేహాలు ఎక్కువైపోతాయి. ఇవి పంచభూతాలు, ఇవి కూడా మన శరీరంలో ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్ గా ఈ దేహం ఏంటి అంటే ఎన్నో చైతన్యాలతో తయారై ఉంది. ఎక్కడ ఆ చైతన్యం తగ్గితే, దాని లోపం ఏర్పడితే ఈ శరీరం వ్యాధిగ్రస్తం అవుతుంది. అలాగే మన శరీరంలో కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. రెస్పిరేటివ్ సిస్టమ్ అని, అలాగే స్కెల్టల్ సిస్టమ్ అని, ఆ తర్వాత డైజెస్టివ్ సిస్టము, మెమరీ సిస్టమ్, ఇట్లా కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. అంటే ఆ బ్రెయిన్, బ్రెయిన్లో నాడులు, ఆ, కంటి భాగాలు, నోరు, తర్వాత చెవులు, గొంతు, ఊపిరితిత్తులు, గుండె, ఇవన్నీ వీటిని అన్నిటిని మనం అవయవాలు అంటాం. అలాగే శరీరంలో ఇంకా పొట్ట భాగము, లివరు, పె-, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, అపెండెక్స్ వచ్చి, తర్వాత కిడ్నీస్, యూరినరీ బ్లాడరు, సంతానోత్పత్తి కేంద్రాలు, అలాగే శరీరంలోని ప్రతి వంపు దగ్గర జాయింట్స్ ఉంటాయి. ఈ జాయింట్స్ ని కలుపుతూ బోన్స్ ఉంటాయి, స్కెల్టల్ సిస్టమ్ అంటాం దాన్ని. ఇవన్నీ టోటల్ బాడీ అనాటమీ మీకు చాలా వరకు తెలిసే ఉంటుంది. ఈ అనాటమీలో ఇప్పుడు మనం ఏంటి అంటే రోజుకు కొన్ని భాగాలను తీసుకొని దాని మీద మెడిటేషన్ చేస్తాం. అక్కడ ఏం భావాలు ఉంటాయి, ఏం తొలగించుకుంటే మనం దీన్ని ముందుకు వెళ్ళగలుగుతాం, శక్తిని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇదంతా కూడా మనం తెలుసుకోగలుగుతాం.